గతంలో అధికారంలోకి వచ్చినాక ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఇచ్చిన మేనిఫెస్టో గురించి చంద్రబాబు నాయుడు గారు మార్చినన్ని మాటలు నాకు తెలిసి ఎవరు మార్చలే. మీకు గుర్తుందా లేదా? ఎక్కంగానే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో గురించి సూపర్ 6 చూస్తే భయం వేస్తుంది అన్నారు. తర్వాత నా దగ్గర డబ్బులు లేవు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు దీనికి పెట్టలేను. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించి డబ్బులు ఇస్తా అన్నాను కదా, సంపద సృష్టించకుండా ఆదాయం పంచితే ఇబ్బందులు వస్తాయి. రకరకాల చంద్రబాబు నాయుడు గారి మాటలు మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు క్లియర్ కట్గా అర్థమైపోయింది. అంతెందుకు ఈ మధ్య కూడా అన్నీ అమలు చేసేసాను, P4 3 పెట్టేస్తాను 5 అని చెప్పారు. కానీ ఇక్కడ పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఈ మేనిఫెస్టోని డైవర్ట్ చేయడం కోసం అధికారంలోని పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి రోజుకు diversion topic, topic diversion topics, Jaganmohan Reddy గారిని అరెస్ట్ చేయాలి ఐదని మీడియాలో హడావుడి, పార్టీ క్యాడర్ని పూర్తి స్థాయిలో తొక్కేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని తొక్కేసే ప్రయత్నాలు, ప్రతిరోజు వారానికి ఇన్ని కేసులను టార్గెట్లు పెడుతున్నట్టుగా కేసులు విపరీతంగా నమోదు చేయటం, జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేసేస్తా అని చెప్పి గంభీరంగా బలకటం, నారా లోకేష్ గారు రెడ్ బుక్ ప్రచారం, పవన్ కళ్యాణ్ గారు అప్పుడప్పుడు వచ్చి హడావుడి చేసి వెళ్ళిపోవటం, ఈ సంవత్సర కాలంలో మేనిఫెస్టోని డైవర్ట్ చేసుకోవడం కోసం ఆయన పడిన తంటాలు ఇవన్నీ. ఇక కాసేపు ఏఐ సిటీ అంటారు, కాసేపు డ్రోన్ సిటీ అంటారు, కాసేపు క్వాంటమ్ సిటీ అంటాడు, ఇంకో కాసేపు ఏమో క్రియేటివ్ సిటీ అంటారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సిటీలు నాకు తెలిసి మన తిరుపతి వీటన్ని పేర్లు మార్చే సిటీలు ఏమైనా కనిపెడతారో తెలియదు కానీ నాకైతే మాత్రం. కానీ చంద్రబాబు నాయుడు గారు అంతిమంగా మేనిఫెస్టో నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చాలా చేశారు. ఎన్నిసార్లు మాట మార్చారు మనం చూసాం. ఎన్ని కేసులు పెట్టుకున్నా కూడా, ఎంతమందిని భయభ్రాంతులకు గురి చేసినా కూడా మేనిఫెస్టోకి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఓడిపోయిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోని అస్తమానం ప్రస్తావిస్తూ ఉన్నారు. ప్రజల్లో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో గుర్తు చేస్తూ ఉంటారు. ఇక పూర్తి స్థాయిలో పబ్లిక్ ఏదైతే ఇష్యూస్ మీద పోరాటం చేయడానికి ఎక్కడికైనా వెళ్ళి సమస్యలు ప్రస్తావిస్తే మేనిఫెస్టో గురించి ప్రస్తావిస్తూ ఉంటారు. వెంటనే చంద్రబాబు నాయుడు గారు హడావుడిగా ఎవరో ఒకరిని అరెస్ట్ చేసి టాపిక్ డైవర్షన్ చేసే ప్రయత్నాలు, లేకపోతే ఇంకొక ఏదైనా పూర్తి వాళ్ళు మీడియాతో రెచ్చగొట్టే ప్రయత్నాలు ఏదో చేస్తూ ఉంటారు. మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఏ ఒక్కరు కూడా డేటాతో మాట్లాడరు. ఇంత సుదీర్ఘంగా 2 గంటల సేపు మాట్లాడిన ప్రెస్ మీట్లో చివరిలో ఏదైనా పంచ్ డైలాగ్ ఇస్తే ఆ పంచ్ డైలాగుల మీద జరిగేంత చర్చ ఆయన ప్రెస్ మీట్లో డేటాతో అప్పుల గురించి కానీ, మేనిఫెస్టో గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి పనితీరు గురించి కానీ, కూటమి ప్రభుత్వం ఏం చేసింది నాళ్ళు అని చెప్పి గట్టిగా అడిగే దాని మీద కానీ ఎక్కడ డిబేట్ రాదు. లెక్కలతో సహా ఆయన చూపించి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని. ఈయన చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఒక రకంగా ఎలా వెళ్ళిపోతుందంటే కూటమి ప్రభుత్వ పనితీరు, మాకు అధికారం వచ్చేసింది, మేము ఏదైనా చేయగలుగుతాం, మా టైం మాకు నడుస్తుంది, ఈ 4 ఏళ్ళు మాదే అనే పందాతోటి వెళుతూ జనాల్ని మౌలు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రారు, తొక్కేస్తాం, రెడ్ బుక్ అరాచకం చేస్తాం అంటే కొంత భయపెట్టే ప్రయత్నం, కొంతమందిని పూర్తి స్థాయిలో ఇంక రారు, కుల రాజకీయాలు ఏదోటి పవన్ కళ్యాణ్ గారు నడ్డుపెట్టి చేసి అధికారంలో ఉండాలనే ప్రయత్నం చేస్తున్నట్టు కనబడతా ఉంది.
ఇది ప్రజలు గ్రహించలేనంత పిచ్చోళ్ళు అయితే కాదు. అంతిమంగా ప్రజలు ఎవరి పనితీరు బేస్ చేసుకొని అధికారం ఇస్తారు, పనితీరు బేస్ మీదే. ఇక్కడ ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు పనితీరు విషయానికి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచారు, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు సరిగ్గా ఇవ్వలేదు, ఆరోగ్యశ్రీకి డబ్బులు సరిగ్గా పే చేయలేదు, ఇక నాడు నేడు కింద స్కూల్స్ ఎంతవరకు బాగు చేశారో అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో దూరంగానే జరుగుతూ ఉన్నారు. అభివృద్ధి అంటున్నారు, కంటికి కనపడిన అభివృద్ధి ఎక్కడెక్కడ చేస్తున్నారో తెలియట్లేదు. విచ్చలవిడిగా ఎమ్మెల్యేలు దోపిడీ జరుగుతూ ఉంది. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారో ఆయన మాటలకి చేతలతో పొంతన లేకుండా సోషల్ మీడియాలో హైప్, గ్రౌండ్ లెవెల్ వీక్. ఇది జగన్మోహన్ రెడ్డి గారి కంపారిజన్ వస్తే ఆయన ఇచ్చిన మేనిఫెస్టో గురించి ఆయన చెప్తున్నాడు, నా గవర్నమెంట్లో నేను చేశానని చెప్తున్నాడు. ఇప్పటికి అదే మాట మీద ఉన్నాడు. నా గవర్నమెంట్లో నా కార్యకర్త ఏదైతే ఈ పని చేశానో నా కార్యకర్త ఇంటింటికి వెళ్ళి కాలు ఎగరేసుకొని తిరగలుగుతాడు. ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నాడు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మరొక అంశం ఏంటంటే పూర్తిగా ఎప్పుడు మాట్లాడిన డేటాతో చెప్తాడు, ఇష్యూస్ మీద మాట్లాడతాడు. ఇష్యూస్ మీద తప్పితే పొలిటికల్గా డైవర్ట్ అవ్వట్లే ఆయన. పొలిటికల్గా ఆయన డైవర్ట్ అవ్వట్లే. అరెస్ట్ చేసుకుని చేసుకునేవ్వండి, వాళ్ళు ఏమో అరెస్ట్ చేసేస్తాం అరెస్ట్ చేస్తాం బెదిరింపు, పూర్తిగా ఒక రకంగా భయాందోళన కలిగించి జగన్మోహన్ రెడ్డి గారు అయ్యం పట్టించుకోకుండా రైతు సమస్యలు ఉంటే పోతున్నాడు, ఏదైతే కార్యకర్తలు ధర్నాలో పాల్గొమని చెప్తున్నాడు, ఫీజు రీయింబర్స్మెంట్ ధర్నాలో పాల్గొన్నారు, రైతు భరోసా రైతు సంబంధించిన ధర్నాలో పాల్గొన్నారు, గిట్టుబాటు ధర సంబంధించి విద్యుత్ ఛార్జీలు పెంపు ధర్నాలో పాల్గొన్నారు, వెన్నుపోటు దినోత్సవానికి వ్యతిరేకంగా ఏదైతే ఆయన ఇచ్చిన మేనిఫెస్టో వ్యతిరేకంగా పాల్గొన్నారు. ప్రతి అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే క్యాడర్ పుష్ చేశారు 6 నెలలకే. ఈరోజు ఇంకొక కార్యక్రమాన్ని స్వీకారం చుట్టాడు. ఏదైతే జనాల్లోకి క్యూఆర్ కోడ్ ఏదైతే టీడీపీ ఇచ్చిన మేనిఫెస్టో ఎంత నష్టపోయారని జనాల్లో తెలియజేయండి, ఆ బాండ్ పేపర్లు అవన్నీ ఏదైతే వాళ్ళ గతంలో ఇచ్చినాయి ఏదైతే ఇంత వస్తుంది ఇంత వస్తుంది అన్నారో జనాల్లో తెలియజేయండి అని చెప్పాడు. ఇక్కడ కంపారిజన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు నేను భూస్థాపితం చేస్తాను, రెడ్ బుక్ అమలు చేస్తా ఎంత వెళ్తుంటే ఇంకో ప్యారలల్గా నేను ఇష్యూస్ మీద వెళ్తున్నాను, ఇష్యూస్ మీద వెళ్తున్నాను, ఇదిగో పోరాటం, ఇదిగో ఈ అంశాల మీద వెళ్తున్నాడు. వీళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయట్లా జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన ఇష్యూస్ మీద వెళ్తూ ప్రజా వ్యతిరేకత మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. ఇటుపక్క దౌర్జన్యం జగన్మోహన్ రెడ్డి గారు తొక్కే ప్రయత్నాలు. ఈ రెండు ప్రజలకు అర్థమైతే జగన్మోహన్ రెడ్డి గారికే పై చేయి వచ్చింది. అంతిమంగా ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఏదైనా చేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆయన పనిచేసుకునే దాని మీదే ప్రజలు అనుకూలంగా వెళ్తారు అనే దాని మీద ఆయన నమ్మకం, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నమ్మిన దాని మీద వెళ్తూ ఉన్నాడు. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు ఇంకా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ మేనిఫెస్టో చర్చకు వచ్చినప్పుడు టాపిక్ డైవర్షన్ చేస్తారు. అంతే కదా, టాపిక్ డైవర్షన్ చేస్తారు, తిరగనీయట్లేదు పూర్తిగా. ఏదైనా ఇష్యూ దాంట్లో కల్పించి దాంట్లో కల్పించి కోడిగుడ్డు మీద ఈకలు బీకే కార్యక్రమం చేసుకుంటూ దాంట్లో ఇంకొక రచ్చ రచ్చ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏ కాడికి కూడా ఇష్యూస్ మీద వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి రాదాంతం చేయకుండా వెళ్తూ ఉన్నాడు. బుడమేరు వరదొస్తే ఆయన ఉన్నాడు, ఏలేరు వరదొస్తే ఆయన ఉన్నాడు, పొగాకు రైతులకు అండగా ఆయన ఉన్నాడు, మిర్చి రైతులకు అండగా ఆయన ఉన్నాడు, ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు రాకపోతే ఆయన క్వశ్చన్ చేశాడు.
ప్రతి సందర్భంలో ఆయన ప్రత్యక్షం అవుతా ఉన్నారు. వీళ్ళేం భూస్థాపితం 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 ఈ రందులో తిరుగుతూ ఉన్నారు. అంతిమంగా వాళ్ళే నష్టపోతారు ఇక్కడ.